రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే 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 మళ్ళీ క్లచ్ డౌన్, క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ కొట్టద్దు. ఓకే, ఇప్పుడు లెఫ్ట్కి రెండు రింగులు స్టీరింగ్ లెఫ్ట్ తిప్పండి, నాకెళ్ళి ఎక్సలేటర్ అవ్వకుండా. ఓకే, ఇప్పుడు నిదానం క్లచ్ లేపండి. ఓకే, లేపొచ్చు, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, క్లచ్ రిలీజ్ చేయొచ్చు. ఓకే ఓకే, అది దూకకూడదు. ఓకే ఓకే, ఒకటి అయింది కదా. నెక్స్ట్ డివైడర్ అక్కడ ఉంది కదా, అక్కడ తిరుగుదామండి, చూసుకోండి.
హ్మ్.
ఓకే ఓకే, వెళ్ళొచ్చు. నెక్స్ట్ డివైడర్ ఇది. స్టీరింగ్ అంతా రైట్ కట్ చేయండి ఫుల్గా, ఫుల్ కట్ చేశారా? Full cutting. First గేర్లో పెట్టండి, ఫస్ట్ గేర్. ఓకే పెట్టారు కదా.
హ్మ్.
బ్రేక్ మీద కాల్ తీసేయండి, తీసారు కదా.
బండొస్తుంది.
బండి వెళ్ళనిద్దామండి, బండి వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాం. ఓకే, ఆ ఎదర బండి కూడా వెళ్ళాలి. ఓకే, స్లోగా లేపుతూ ఆ ఎదర స్కూటీ కూడా వెళ్ళద్దాం. ఎక్సైడ్ కొద్దిగా రేజ్ అవ్వండి. సో ఆఫ్ క్లచ్, క్లచ్ అంతా ఫుల్ బండి వస్తుంది, క్లచ్లో ఉంచండి. వెనకాల బండి వస్తుంది మీకు. ఓకే ఓకే ఓకే, అద్దం కూడా కనపడేలా పెట్టండి.
ఇప్పుడు కనిపించ
ఓకే,
లేదండి. అంటే కారు కొంచెం క్రాస్‌గా ఉంది కదా! దాన్ని బట్టి బస్
అవునవును. ఓకే ఓకే ఓకే, బస్సు లోపలికి వెళ్తా వెళ్ళండి, బస్సు లోపలికి వెళ్తా లోపల రేజ్ అవ్వండి, ఎక్సైడ్ రేజ్ అవ్వండి. ఓకే ఓకే ఓకే, వెళ్ళొచ్చు. Okay, clutch down, left steady. మళ్ళీ అంటే క్లచ్ రిలీజ్, పైకి రిలీజ్. ఓకే ఓకే వెళ్ళండి. ఓకే అంతే. మళ్ళీ క్లచ్, మళ్ళీ ఈ కటింగ్ చూ చూడండి, డివైడర్కి టూ క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేయండి. వేసేయాలి. ఓకే వెళ్ళండి. మళ్ళీ సేమ్ దీనికి డివైడర్కే అద్దం రైట్ మిర్రర్ ఒక అడుగు క్లచ్ డౌన్ చేయండి.
అద్దానికి.
ఇక్కడ బ్రేక్ మీద కాలు ఉంచండి, బ్రేక్ మీద కాలు ఉంచండి. ఓకే స్టాప్. కొద్ది పర్లా ఫస్ట్ గేర్లో వెళ్ళండి, ఫస్ట్ గేర్కి వెళ్ళండి. స్లో కొంచెం కొంచెం క్లచ్ రిలీజ్ చేస్తూ ఆఫ్, కొద్దిగా వెళ్ళండి, కొంచెం దాటాలి, కొద్ది దాటాలి, కొద్ది క్లచ్ లేపండి.
హ్మ్. కొంచెం దాటాలి.
ఆఫ్ క్లచ్ లేపితే ఎక్సెటర్ అవ్వండి, ఎక్సెటర్ అవ్వాలి. ఓకే ఓకే ఓకే, కొద్దిగా accelerator. Okay stop, clutch down. ఇప్పుడు స్టీరింగ్ చెప్పండి, ఫుల్ స్టీరింగ్, స్టీరింగ్ తిప్పండి, తిప్పండి, స్టీరింగ్ తిప్పండి ఫుల్గా. ఓకే ఓకే ఓకే, బ్రేక్ మీద కాల్ తీసేయండి. స్లో ఇండికేటర్ ఏంటి రైట్కి. ఓకే, స్లోగా లేపుతూ ఎక్సెటర్ రేజ్ ఉండాలి. Slow slow clutch release. Okay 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 okay, clutch down, clutch down చేయండి, అలా ఉంచండి. ఇప్పుడు ఓకే, ఇంకో రింగ్, ఇంకో రింగ్ లెఫ్ట్కి, ఇంకో రింగ్, ఇంకో రింగ్. ఎక్సెటర్ అవ్వకూడదు. ఇది స్టీరింగ్ స్టడీ వచ్చేదాకా ఎక్సెటర్ అవ్వకూడదు. ఎక్సెటర్ అలా పోతాం, డివైడ్ పోతాం.
హ్మ్. అదే. అదే.
బాడీ ఎప్పుడైతే స్టడీ వచ్చిన తర్వాత అప్పుడు స్టీరింగ్ కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
స్టీరింగ్ రైట్గా ఉంటుంది. ఓకే, స్టీ బాడీ స్ట్రైట్గా వచ్చిన తర్వాత స్టీరింగ్ రైట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు వీల్స్ అటు ఉంటాయి కాబట్టి మనం స్టీరింగ్ స్టడీ చేసుకోవాలి. ఓకే అండి. Okay stop stop. Okay, కొద్ది బ్రేక్ క్లచ్ వదలండి, కొంచెం కొంచెం ఆఫ్ క్లచ్, క్లచ్ మూసేయండి, కొద్దిగా వదలొచ్చు. మళ్ళీ అంటే క్లచ్ మూసేయండి. Okay stop. ఇప్పుడు స్టీరింగ్ అంత రైట్ కట్ చేయండి, ఫుల్ కటింగ్ తిప్పండి.
తాతగారు వస్తున్నారు.
పర్లేదు, వెళ్ళ ఎలాంటి తాతగారు ఎలాండి, ఫుల్ కట్ చేయొచ్చు. ఓకే ఓకే అండి.
ఓకే.
తాతగారు వెళ్ళిపోయిన తర్వాత మనం కటింగ్ చేద్దామండి. ఓకే, ఈలోపు వెనక ఇండికేటర్, రైట్కి ఇండికేటర్ ఏంటి, రైట్కి ఇండికేటర్. ఓకే, ఆ కారు ఎదరు కారు వస్తుంది కదా, అది కూడా వెళ్ళిపోనిద్దాం. ఓకే, బ్రేక్ మీద కాల్ తీసి ఆగేలాగా ఉంది కారు. ఓకే, క్లచ్ రిలీజ్ చేసేయండి. వస్తుంది, ఎదరు కారు వస్తుంది, అది అది వెళ్ళిపోనిద్దాం.
కారొస్తుందన్నారుగా?
ఎదర బండి కూడా వెళ్ళనిద్దామండి. ఓకే, స్లోగా లేపుతూ ఎక్సలేటర్ ఉండండి. హాఫ్ క్లచ్చే, ఫుల్ క్లచ్ కాదు. వెళ్ళండి, ఎక్కడ ఉన్నారు వెళ్ళండి, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు వెళ్ళండి, మీరు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. ఓకే, వెరీ గుడ్, అంతే. Okay okay okay, clutch down చేయండి. ఓకే, ఇప్పుడు స్టీరింగ్ కొద్దిగా లెఫ్ట్గా చాలు. క్లచ్ రిలీజ్ చేయండి, స్లో రిలీజ్ రిలీజ్ చేసి ఎక్సలేటర్ ఉండండి. ఓకే ఓకే, అంతే అంతే అండి. ఓకే, రైట్, అంతే, ఎలా వెళ్ళొచ్చు. ఓకే ఓకే ఓకే, వెళ్ళండి. ఓకే, క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేయండి. రెండో గేర్, ఇట్లా గేర్ చూ పక్క వెళ్ళకూడదు, డివైడర్ పక్కన వెళ్ళాలి. వెళ్ళండి. నెక్స్ట్ అక్కడ బొంకు దగ్గర చూసుకోండి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు బళ్ళు వస్తున్నాయి కదా. ఓకే, ఇప్పుడు రైట్కి వెళ్ళిపోండి. ఓకే ఓకే ఓకే, అనుకుంటాను.
బండొస్
రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళండి. రైట్ స్లో. ఓకే, వెళ్ళండి. రైట్గా ఉండాలి మీరు. క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేయండి. క్లచ్ నొక్కి రెండో గేర్ వేయాలి. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, అంతే. ఇటు ఉండండి, మీదకి వెళ్ళిపోతున్నాం. ఓకే ఓకే, రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, ఇది ఎన్నో కటింగ్ అంటారు? ఓకే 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 ఓకే, మళ్ళీ కొద్ది టూ ఫీట్ గ్యాప్ లెఫ్ట్కి ఉండాలి.
నాలుగోదా? ఆహా! ఐదోది.
ఓకే, క్లచ్ డౌన్ చేయండి. క్లచ్ డౌన్ చేసి బ్రేక్ మీద కాలు ఉండాలి, రైట్ సిగ్నల్ ఇవ్వాలి. క్లచ్ డౌన్ చేయండి, ఇక్కడే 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 రైట్ సిగ్నల్, స్లో స్టాప్. మీరు ఓకే, మీరు రైట్ సిగ్నల్ అక్కడ నుంచి ఇవ్వాలి, ఎందుకంటే మీ వెనకాల టూ వీలర్స్ వచ్చినా కానీ వాళ్ళు లెఫ్ట్కి వస్తారు కదా.
ఓకే.
ఓకే, దగ్గరకు వచ్చిన తర్వాత రైట్కి సిగ్నల్ ఇవ్వకూడదు. ఓకే, అది చూసుకోండి. ఓకే ఓకే, ఫస్ట్ గేర్ పెట్టండి. First gear, okay, first gear పెట్టారు కదా, బస్సు వస్తుంది.
బస్.
ఓకే, వెళ్ళిపోవచ్చు మనం, ఇలుపు క్రాస్ అవ్వచ్చు, అది వచ్చేలోపు అవ్వచ్చు.
అవ్వచ్చంటారా?
ఆగండి మరి, అది వచ్చేట్టుగా మీరు కొంచెం భయం వస్తుంది.
<chuckles>
ఓకే ఓకే, ఏదో బళ్ళు కూడా వెళ్ళిపోయినా. ఓకే, మీరు కంగారు పడవసరం లేదు, టెన్షన్ బండి వస్తుంది, వెళ్ళిపోండి నేను. ఓకే, అప్పుడు స్లోగా రిలీజ్ చేస్తూ ఓకే, క్లచ్ ఎక్సెట్రా ఇవ్వాలి. ఓకే ఓకే ఓకే, అలా ఉంచాలి. Okay, clutch down, clutch down, speed up అవ్వ. ఇక్కడ తిప్పకూడదు, ఇక్కడ తిప్పేతే ఆ బొమ్మకి వెళ్ళిపోతాం.
<chuckles>
తిప్పకూడదు. ఓకే, వెళ్ళిపోండి. ఓకే, లెఫ్ట్ చేయండి. ఓకే, ఎప్పుడైనా సరే మీకు చెప్పాను కదా, స్టీరింగ్ మొత్తం తిరుగుతున్నాం కదా, ఆ రోడ్లో తిరుగుతున్నాం కదా, ఆ రోడ్డు తిరిగినప్పుడు ఈ బాడీ తిన్నంగా ఉండాలి.
ఆ! అవును.
బాడీ తిన్నంగా క్లచ్ నొక్కాలి, క్లచ్ నొక్కండి, ఫుల్ నొక్కండి, లాగండి.
అదే.
ఎప్పుడైతే బాడీ తిన్నంగా ఉంటుందో వీల్స్ వంకరగా ఉంటాయి, రైట్గా ఉంటాయి. ఇక్కడ తిరగాలి.
ఓకే.
క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి. ఓకే, క్లచ్ డౌన్ చేసి మళ్ళీ ఇక్కడ ఈ గేట్ దగ్గర తిరగాలి, లెఫ్ట్ ఉండండి. ఓకే, స్టాప్. ఫస్ట్ గేర్ పెట్టండి. ఫస్ట్ గేర్ పెట్టి స్టీరింగ్ అంతా మళ్ళీ రైట్ కట్ చేయండి. ఓకే, కట్ చేయొచ్చు. Okay, full cutting. Okay, చూడండి వెనకాల దూరంగా ఉన్నాడు, ఎదర ఎదరే వచ్చేలా ఉన్నాయి.
వెహికల్. హ్మ్.
ఓకే, కారు కూడా వస్తుంది.
కారు చాలా స్లోగా వస్తుంది కదా అని.
ఆ, ఆ, అవును. ఓకే, చూడండి. ఓకే, వెనకాల జీపు కూడా వస్తుంది, అది కూడా వెళ్ళిపోతే మీకు ఇబ్బంది ఉంది. రైట్కి ఇండికేటర్ వేయండి. ఓకే, వెనకాల బండి వస్తుంది. ఓకే, ఆ బళ్ళు కూడా వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవచ్చు. అండి, అవి వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చండి?
ఆ, వెళ్ళిపోవచ్చు. ఆ, నా నా వెనకాల బండి వస్తుంది. అవి వెళ్ళిపోతే కారు ఎక్కడో ఉంది. ఏంటి మనోడు ఆగాడు? ఆ, ఎదర బళ్ళు దగ్గరకు వచ్చినాయి. ఆగాలి, పర్లేదు, తప్పదండి, ఆగటమే ఆగటమే.
ఆగటమేనా?
ఉమ్, వెళ్ళండి, రేజ్ అవ్వండి, వెళ్ళండి. క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి. బండి స్లో అయిపోయింది. రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. Okay okay, clutch down, clutch down, clutch down. Okay, ఆ, ఓకే, ఆ, ఆ, వెళ్ళొచ్చు. కొంచెం లెఫ్ట్కి, కొంచెం లెఫ్ట్కి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే అండి.